షణ్ముఖుడు తారకాసురుని సంహరించి లోకశాంతి కలిగించాడు. దేవతలు పార్వతీ పరమేశ్వరులను స్తుతించి వారికి సంతానాన్ని రక్షించే అధిదేవత లేకపోవడం గురించి ప్రార్థించారు. పార్వతీదేవి అనుగ్రహంగా ప్రకృతి యొక్క ఆరవ కళ అవతరించి షష్ఠీదేవిగా జన్మించింది. ఆమె శిశువులను రక్షించే, బాలారిష్టాలను నివారించే దేవతగా విరాజిల్లింది. పార్వతీదేవి ఇలా పలికింది. సంతానమునకు అధిదేవతయైన షష్ఠీదేవి తనను పూజించిన వారికెల్లరకు సంతతిని అనుగ్రహించే వరదేవతయే విరాజిల్లుతూ దేవసేన అనే పేరుతో మా షణ్ముఖుని వివాహమాడి అతనికి అర్ధాంగి కాగలదు. స్వయంభువ మనువు కుమారుడు ప్రియవ్రతుడు తపస్సు ఆరంభించాడు. బ్రహ్మ అతనికి వివాహం, సంతానం ద్వారా వంశాభివృద్ధి అవసరం అని ఉపదేశించాడు. అప్పుడు ప్రియవ్రతుడు తపస్సు చాలించి రాజ్యమునకు తిరిగివచ్చి సుగుణశీలి అయిన కన్యను వివాహమాడి సంసారసుఖాలు అనుభవించాడు.